క్రీడాకారులను ప్రోత్సహించేందుకు రాజమహేంద్రవరంలో స్టేడియం ఏర్పాటును చేసేందుకు కృషి చేస్తామని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్ అన్నారు. శనివారం రాజమహేంద్రవరం ఎస్పీ పోలీస్ గ్రౌండ్స్లో గ్లాడియేటర్ క్రికెట్ క్లబ్ వారి ఆధ్వర్యంలో లెజెండ్స్ కప్ రాజమండ్రి రెండు వేల ఇరవై ఐదు సీజన్ ఫోర్ క్రికెట్ టోర్నమెంట్ను మంత్రి కందుల దుర్గేష్, ప్రముఖ మాజీ క్రికెట్ క్రీడాకారుడు, మాజీ చీఫ్ సెలెక్టర్ ఎంఎస్కే ప్రసాద్లు ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ గత నాలుగు సంవత్సరాలుగా లెజెండ్స్ క్లబ్ ట్రోఫీని నలభై సంవత్సరాల పైబడిన క్రీడాకారులను ప్రోత్సహించేందుకు పోటీలు నిర్వహిస్తున్న నిర్వాహకులు బాలాజీ, జై కిషన్లను అభినందించారు. క్రీడలు దేహదారుఢ్యంతో పాటు మానసిక ఉల్లాసంగా ఇస్తాయని అన్నారు. క్రికెట్ క్రీడలో రాణిస్తున్న పదవ తరగతి విద్యార్థిని అభినందించారు. క్రికెట్ క్రీడలో ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని ఆశీర్వదించారు. సాంస్కృతిక రాజధాని అయిన రాజమహేంద్రవరం కళలతో పాటు క్రీడలకు కూడా అత్యంత ప్రాధాన్యత ఇస్తారని తెలిపారు. రాజమహేంద్రవరం గడ్డపై నుంచి జాతీయ స్థాయిలో రాణించిన క్రీడాకారులు ఎంతో మంది ఉన్నారని గుర్తు చేసుకున్నారు.
వెనక్కి రండి, కొంచెం వెనక్కి రండి.
రోజు Legends Cup season four inaugurate చేయడానికి వచ్చాం. మరి పెద్దలు మినిస్టర్ గారు దుర్గేష్ గారి చేతుల మీదుగా ఈ కప్పు ఇనాగ్రేట్ చేయడం జరిగింది. I'm very నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. వారితో ఈరోజు ఆ స్టేజ్ పంచుకున్న తర్వాత వారు కొన్ని మాటలు చెప్పిన విధానం కానీ, వారి కమిట్మెంట్ కానీ, డిసిప్లిన్ అబౌట్ టు సొసైటీకి మనం ఏం చేయాలని వారు చెప్పిన మాటలు మాత్రం ఎప్పటికీ మరవలేం. అట్లానే ఈ లెజెండ్స్ కప్ ఆర్గనైజర్స్ మిత్రుడు బాలాజీ, జై కిషన్, నాని, అట్లానే శ్రీనివాస్ చౌదరి గారు, మిగతా ఇంకా మీరు ఏదైనా పేరు మిస్ అయితే క్షమించాలి. వాళ్ళందరూ కూడా చాలా కృషి చేసి నాలుగో సీజన్ ఇట్లా కంటిన్యూస్గా ఆర్గనైజ్ చేయటం అనేది చాలా సంతోషం. ఈ టోర్నమెంట్ యాక్చువల్గా నలభై సంవత్సరాలు పైగా ఉన్న వయసు వాళ్ళకి, which is చాలా చాలా సర్ప్రైజింగ్. ఎందుకంటే ఎవరైనా టోర్నమెంట్ ఆర్గనైజ్ చేసినప్పుడు చిన్నపిల్లలు చేస్తారు, లేదా ఆడపిల్లలు చేస్తారు, లేకపోతే కొద్దిగా మేబీ నెక్స్ట్ లెవెల్ ఆడే క్రికెటర్స్ కోసం చేస్తారు. కానీ ఇట్లాంటి వాళ్ళకి చేయటం అనేది గ్రేట్ ఇనిషియేటివ్. ఈ గ్లాడియేటర్స్ క్లబ్ వీళ్ళు తీసుకున్న నిర్ణయం, that's wonderful sign. తర్వాత ఇదొక మంచి అవకాశం కూడా. ఈ ఇదే వేదిక మీద యాక్చువల్గా మినిస్టర్ గారిని పట్టుకోవటం జరిగింది. అట్లానే మిని మినిస్టర్ గారు మనకి కమిట్మెంట్ కూడా ఇవ్వటం జరిగింది దట్ ఇట్లాంటి రాజమండ్రి కానీ ఈస్ట్ గోదావరికి చాలా పెద్ద హిస్టరీ ఉంది, క్రికెట్ హిస్టరీ ఉంది. వాటి గురించి కూడా మాట్లాడటం జరిగింది. ఆ హిస్టరీని నెమరు వేసుకుంటూ మళ్ళా ఆ హిస్టరీని రీరైట్ చేయడానికి కొత్త ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇక్కడ డెవలప్ చేసి ఇక్కడ ఉన్న ప్రాంతంలో ఉన్న టాలెంటెడ్ క్రికెటర్స్కి అందరూ కూడా మంచి అవకాశం కలిగించి వాళ్ళు రేపు రాష్ట్రానికి కానీ దేశానికి మంచి పేరు తెస్తారనే ఉద్దేశంతో మేమందరం కూడా కలిసికట్టుగా ఒక ప్రణాళిక ప్రకారం ముందుకెళ్ళాలని అనుకున్నాం. It's great opportunity.
ఆర్గనైజర్స్ అందరికీ, అట్లానే మినిస్టర్ గారికి, ఇక్కడికి వచ్చిన పెద్దలందరూ కూడా మనస్ఫూర్తిగా నమస్కారం.
సార్ ఒకసారి. సార్, ఇప్పుడు ఈ గంభీర్ది ఇష్యూ నడుస్తుంది, కోచింగ్ సరిగ్గా నడవట్లేదు అనేది చిన్న ఇష్యూ. సో దాని మీద మీరు ఏమంటారు సార్?
అంటే ఆ, ఎవరికైనా కూడా ఏదైనా సిస్టంలో వచ్చినప్పుడు కాస్త సమయం పడుతుంది అడ్జస్ట్ అవ్వటానికి. సో ప్రస్తుతం is is a tough personality. ఆ పర్సనాలిటీ కావాలని బీసీసీఐ తీసుకొని రావడం జరిగింది. కానీ తనకి కొంత సమయం కావాలి. Unfortunately first couple of serieses కొంచెం టైట్ సిరీస్లు జరగటం వాస్తవమే. బట్ రాబోయే టైంలో తప్పకుండా తను అడ్జస్ట్ అయ్యి బెస్ట్ పర్ఫార్మెన్స్ తన నుంచి కూడా బయటకు వస్తాయని ఆశిద్దాం.
సార్, కెప్టెన్ విషయంలో మార్పులు చేర్పులు ఏమన్నా ఉన్నాయా?
సి, ప్రతిదీ కూడా ఇప్పుడు ఒక టెస్ట్ టీం అనుకోండి, టెస్ట్కి ఒక టూ ఇయర్స్ సైకిల్ ఉంటుంది, అది డబ్ల్యూటీసీ సైకిల్ అంటారు. మొన్నటితో మన బోర్డర్ గవాస్కర్ ట్రోఫీతో పాటు ఆ- ఆ సైకిల్ కూడా అయిపోయింది. నెక్స్ట్ సైకిల్కి తప్పకుండా ఆ, వీళ్ళు ఇక్కడ సెలెక్టర్స్ మేబీ మేబీ ఆ చేంజ్ ఆఫ్ లీడర్షిప్ కానీ ఏమైనా ఆలోచించే అవకాశం ఉంది. బట్ ఇది నెక్స్ట్ సైకిల్ కోసం కాబట్టి, అంటే నెక్స్ట్ టూ ఇయర్స్కి ఇప్పుడు ప్రణాళిక రాయాలి కాబట్టి తప్పకుండా ఆ దిశగా ఆలోచిస్తారేమో అని అనిపిస్తాం.
అంటే ఎవరైతే.
లీడర్షిప్ క్వాలిటీస్లో ఎంతో మంది మంచి క్రికెటర్స్ ఉన్నారు. ఆల్రెడీ శుభ్మన్ గిల్ని వన్డే క్రికెట్లో వైస్ కెప్టెన్ కింద ప్రకటించారు. గతంలో తను వైస్ కెప్టెన్ కూడా చేశాడు టెస్ట్ క్రికెట్ కూడా కొన్ని మ్యాచెస్. సో ఇవన్నింటిని కూడా పరిగణలో తీసుకుంటే maybe he is the next guy అన్నట్లుగానే కనపడుతుంది. రిషబ్ పంత్ లాంటి యంగ్స్టర్స్ కూడా తనకి మంచి, ఎందుకంటే is a certainty in test match and test మ్యాచెస్లో guarantee place అంటే వన్ టూ త్రీ ప్లేసుల్లో రిషబ్ పంత్ పేరు కూడా రాస్తారు కాబట్టి భవిష్యత్తులో తనకు కూడా క్యాప్టెన్సీ బాధ్యతలు వచ్చే అవకాశాలు నిండు కనపడుతుంది.
సార్, ఇప్పుడు ఎవరైతే స్టార్ క్రికెట్ అనుకుంటున్నామో రోహిత్ శర్మ వీళ్ళందరూ కూడా అటు అక్కడ ఇంటర్నేషనల్లో ఫెయిల్ అయ్యారు. ఇప్పుడు రంజీల్లో కూడా ఫెయిల్ అవుతున్నారు.
సి, ఒక్క ఇన్నింగ్ గురించి మనం చెప్పాలంటే బాధాకరం.
అదే.
వాళ్ళిద్దరు కలిపి క- రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ పాతిక వేల రన్స్ కొట్టారు ఇండియాకి. సి, ఫామ్ అనేది కూడా ఇది సహజం, కొంత డిప్ అవటం అనేది సహజం. But over a period of time one ఇయర్గా two ఇయర్స్గా అట్లా డిప్ అంటే మనం విరాట్ కోహ్లీ అంటే ప్రతి మ్యాచ్ వంద అని చూస్తాం, అతను కొట్టిన అరవై డెబ్బై మనం చూడం, మనకి మనకి ఆనంద కూడా. సో బట్ హీజ్ ఆల్ తను కూడా మనిషే. ఎనభై రెండు సెంచరీస్ హార్డ్లీ పన్నెండు పదమూడు ఏళ్ళ కొట్టిన ఆ- అట్లాంటి లెజెండరీ క్రికెటర్స్ గురించి మనం అలా మాట్లాడటం కూడా సమంజసం కాదు.
లెజెండ్ ట్వంటీ ఫైవ్ క్రికెట్ టోర్నమెంట్ని ఇక్కడ జరుపుకోవడం చాలా ఆనందకరంగా ఉంది. వేదిక మీద ఉన్నటువంటి మా సోదరుల మంత్రివర్యులు దుర్గేష్ గారికి, చల్లా శంకర్రావు గారికి, ఇంకా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకి, మా ఎడిషనల్ ఎస్పీ గారికి, చిరకాల మిత్రుడు, ఇక్కడికి వచ్చేసినటువంటి మీ అందరికీ, పత్రికా సోదరులకి అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాం. ఏ రాష్ట్రమైనా సరే గతంలో చంద్రబాబు నాయుడు గారు ఏమని అంటే క్రీడలు అభివృద్ధి చెందుతుంటే ఆ క్రీడల వలన మన ప మన యొక్క ప్రగతి జాతీయ స్థాయిలో గుర్తింపు కలుగుతుంది, మీరు ఎంకరేజ్ చేయండి అని చెప్పేవారు. అందుగురించనే ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఏర్ప ఏర్పాటు చేయడం కూడా చాలా ఆనందం. గతంలో అది చంద్రబాబు నాయుడు, నేను ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు చెప్పిన దానికి అనుగుణంగానే ఇంటర్నేషనల్ మల్టీపర్పస్ ఇండోర్ స్టేడియం ఇరవై తొమ్మిది కోట్లతోటి ఆనాటి శాప్ ఎండి బంగారు రాజు బంగారు రాజు గారి ద్వారా నేను శాంక్షన్ చేసి దాన్ని విత్ అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ తెచ్చాను. టెండర్లు పిలిచే పరిస్థితికి మన దురదృష్టం ఏంటంటే ఎలక్షన్లు వచ్చేసినాయి, కోడ్ వచ్చింది. అలాగే ఇంటర్నేషనల్ స్విమ్మింగ్ పూల్ ఏడు ఏడు కోట్లతో శాంక్షన్ చేయించాను. ఇలా క్రీడలు డెవలప్ చేయాలనే ఆలోచనలో ఆ రోజున తపన ఉండేది. ఈ ఐదేళ్ళు పడుకోబెట్టారు. మళ్ళీ ఈ రోజున మంచి శుభపరిణామం. మా మంత్రి గారు కూడా మంచి యువ క్రీడాకారుడే. అందరికీ ఎంతో కొంత మనకు అనుభవం ఉన్నదే. నేను ఆడేవాడు కానీ అంత పూర్తిగా కాదు. ఇదిగో ఎదురుగుంటగా అదిగో నాని నవ్వుతున్నాడు. ఆ నాని బౌలింగ్ చేసి ఒకసారి నుంచో నాయన స్పీడ్గా బౌలింగ్ చేసేటప్పుడు కదా నా చెవు మీద దూసుకుపోయింది. ఆ దెబ్బతో మానేశాను. <laughs> అది అందుగురించి ఇందాక మన సోదరులు చెప్పారు, దేహ దా ఆరోగ్యాన్ని కాపాడుకొని దేహ దారుఢ్యాన్ని పెంచుకొని మంచి పేరు తీసుకొచ్చే యువకుల యువ క్రీడాకారులుగా మన రాష్ట్రానికి పేరు తీసుకురావాలని మీ అందరినీ కూడా మరోసారి బ్లెస్సింగ్స్ చెప్తూ సెలవు.
సీజన్ ఫోర్ ఆర్గనైజ్ చేస్తున్నటువంటి బాలాజీ గారికి, ఇంకా వారి మిత్ర బృందం అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ, గడిచిన కొంతకాలంగా క్రికెట్ని ముందుకు తీసుకెళ్లాలనేటువంటి ఆలోచనతోటి ఈ ప్రాంతంలో వీళ్ళు చేస్తున్నటువంటి ఈ కార్యక్రమాలు, ఈ టోర్నమెంట్స్ ఇవన్నీ కూడా ఎంతో స్ఫూర్తివంతంగా ఉన్నాయనేటువంటి మాట తెలియజేస్తూ, ఒక పక్కన ప్రైవేట్ రంగంలో ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళకి ఒక తరహా పోటీలు ఏర్పాటు చేశారు.
తూర్పుగోదావరి
ఇప్పుడు మళ్ళీ ఈ నాలుగో సీజన్గా ఎవరైతే నలభై వసంతాలు దాటి ఉన్నటువంటి వెటరన్స్ ఉన్నారో వారికి కూడా ఈ పోటీని కండక్ట్ చేయటం అనేది చాలా ముదావహం.
రాజమండ్రి రాజమండ్రిలో లెజెండ్స్ కప్ రెండు వేల ఇరవై ఐదు సీజన్ ఫోర్ క్రికెట్ క్లబ్ టోర్నమెంట్ ప్రారంభించిన మంత్రి కందుల దుర్గేష్.
దానికి రాజమండ్రిని వేదికగా తీసుకోవడం అనేది మా అందరికీ ఆనందంగా కలిగి ఉందనేటువంటి మాటను తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ టోర్నమెంటు విజయవంతం కావాలని, అందరికీ రాబోయే రోజుల్లో ఇది ఒక స్ఫూర్తిదాయకమైనటువంటి కార్యక్రమం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, దాంతోపాటు తూర్పుగోదావరి జిల్లా హెడ్ క్వార్టర్స్గా ఉన్నటువంటి రాజమండ్రిలో ఈ స్టేడియం నిర్మాణం విషయంలో కానీ, ఇతరత్ర క్రీడలను ప్రోత్సహించే విషయంలో కానీ ఒక కార్యాచరణ ఏర్పాటు చేసుకోవటానికి మేమందరం సిద్ధంగా ఉన్నాం.
ఐదు నిమిషాలే వెంటనే చేస్తాను. ప్రెస్ మీట్లో ఉన్నాను. క్రీడలను ప్రోత్సహించే విషయంలో
ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమానికి విశిష్ట అతిథిగా విచ్చేసినటువంటి ఎంఎస్కే ప్రసాద్ గారు, ఆయన స్వయంగా క్రీడాకారుడు, అదేవిధంగా దేశంలో అనేక మంది క్రీడాకారులను తయారు చేసినటువంటి వ్యక్తి.
కూటమి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఎంఎస్కే ప్రసాద్
ఆయన సలహాలు కూడా తీసుకుంటున్నాం. తీసుకుని ముఖ్యమంత్రి గారి దగ్గర ఒక ప్రపోజల్ పెట్టి ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారుల సహాయంతో ఈ రాజమండ్రి లాంటి ప్రధాన కేంద్రంలో ఒక మంచి స్టేడియం నిర్మించడానికి ఇక్కడ కలెక్టర్ గారు, ఎస్పీ గారు అందరం కలిసి ఒక టీంగా ఏర్పడి దీన్ని తయారు చేస్తానికి ముందుకెళ్తామనేటువంటి మాటని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ ప్రాంతాన్ని క్రీడా
సూచనలు, సలహాలు కూడా తీసుకుంటున్నాం. సీఎం చంద్రబాబు సహాయంతో రాజమండ్రి కేంద్రంలో మంచి స్టేడియం ప్రయత్నం చేస్తున్నాం.
క్రీడల విషయంలో కూడా పూర్తిగా అభివృద్ధి చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆ మేరకు కృషి చేస్తాం. రాబోయే రోజుల్లో ఎక్కడి నుంచి జాతీయ స్థాయి క్రీడాకారులు తయారయ్యే విధంగా రాజమండ్రి వేదికగా తయారు చేస్తాం అనేటువంటి మాటని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాలుపంచుకోవడం అనేది చాలా ఆనందంగా ఉందనేటువంటి మాటని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
తనంలో ఎక్కువగా ఫుట్బాలు, బ్యాడ్మింటను, టెన్నిస్ ఇవే ఉండేవి. క్రికెట్ అనేది చాలా తక్కువ ఉండేది. రాను రాను కాలానుకూలంగా ఈరోజు ప్రపంచవ్యాప్తంగా క్రికెటే ఆట ఒకటే మొత్తం ప్రపంచవ్యాప్తంగా ఎక్కడ చూసినా ఎక్కడో కాడ క్రికెట్ జరుగుతూనే ఉంటుంది. ఇవాళ కూడా మన ఇండియాలో ఈరోజు ట్వంటీ ట్వంటీ ఇవాళ చెన్నైలో మనకి ఇంగ్లాండ్కి టీం ఉంది ఇవాళ సాయంకాలం ఏడు గంటలకి. మీ అందరూ దాన్ని గమనించలేదు. మొన్న అట్లాగే ఒక మూడు రోజుల కిందట ఇండియా ట్వంటీ ట్వంటీ సూర్యకుమార్ ఇంగ్లాండ్ వాళ్ళని చిత్తు కింద ఓడించడం జరిగింది. కుర్రాడు కొత్తగా అతని పేరేం పేరు నితీష్ కుమార్ రెడ్డి, అతను కూడా దంచేస్తున్నాడు పట్టుకొని, కానీ అంతవరకు రాలేదు. మొన్న మొన్న ఓపెనర్స్ ఇద్దరే కొట్టేశారు ఇద్దరు. అందువల్ల ఏంటంటే ఇలాగా అంటే నేను కూడా క్రికెట్ అభిమానిని, చాలా అస్తమానం ఏదున్నా సరే ఇండియా క్రికెట్ బ్యాటింగ్ ఏ రోజున్నా కూడా నేను తప్పకుండా చూస్తుంటాను. అలాగే నా ఫేవరెట్ క్రికెటరు సచిన్ టెండూల్కర్. ఆయన ఇప్పటికీ కూడా సెంచరీలు ఎప్పుడే వంద సెంచరీలు చేసిన దాంట్లో ఎప్పుడైనా ఖాళీ ఉంటే ఒక సెంచరీ చూసేసి ఆనందంగా పడుకుంటుంటాను. అంత అభిమానం నాకు ఈ క్రికెట్ అంటే. అందువల్ల ఏంటంటే ఈ క్రికెట్ అనేది ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఉంది. ఈరోజు ఈ ఇంత మంచి కార్యక్రమాన్ని ఇక్కడ పెట్టినటువంటి వీళ్ళందరికీ కూడా నా అభినందనలు తెలియజేసుకుంటూ నన్ను కూడా ఈ పాల్గొన్నందుకు గాను నేను చాలా సంతోషిస్తున్నాను. అందరికీ నమస్కారం.